క్రీడి భక్తియును అచ్యుతు పెంపును నీవెరుంగవే. కనుక ఐకాత్యం పొందే పాండవులతో, పాండవులు ఎవరో నేను వాళ్ళే, పాండవులను అనుసరించిన వారు నన్ను అనుసరించిన వారు. భారతమంతా చదువుతారు, పాండవులను తిడతారు కొందరు, భగవంతుణ్ణి తిట్టినట్లే. పరమాత్మను దూషించడం ఎంతో పాండవులను దూషించడం అంతా. ఎందుకని? ఐకాత్యం పొందినవారు గనక. పాండవుల యందు ఐకాత్యం ఎలా కలిగిందన్నారు? మేనత్త కొడుకులని వాళ్ళు కలగలే, పరమ భక్తులని కలిగింది. భక్తులనే కలగలే. ఇది భారత భక్తి. మీరు బాగా గుర్తించాల్సింది. అందుకనే భక్తి యొక్క స్వభావం కోసమే ఇవాళ ఇప్పుడు మా లెక్చర్స్. ఇప్పుడు ఏం భక్తి? ధార్మికులైన వారి భక్తి, ధర్మ ప్రధానం. యతో ధర్మ తతః కృష్ణ. ఎక్కడ ధర్మం ఉంటే పరమాత్మ అక్కడ ఉన్నాడు. అందుకనే అన్నీ నెత్తినేసుకున్నాడు. అనృతములాడకూడదనునంత వివేకము లేకగాదు, నీ అనుజుల ప్రోవనించి సులువైన ఉపాయము చేసినాడా. బావా ఇవాళ నీకు తప్పదయ్యా, ఒక్కసారి నోటితో పెద్దగా శ్రద్ధామాత మెల్లగా సైలెంట్గా అనుకో గజ అని. సదిశన్ భీమ గద ప్రహారమున నుగ్గై అశ్వత్థామ పేరెంటిదే గద మాతంగము, దాని మీద నెపమున్ కల్పించి ముందన్ము పిమ్మట హస్తీంద్రమటంచు మెల్లగా. ఏమండి, కోర్టులో వెళ్ళి అడిగినప్పుడు తప్పుడు సాక్ష్యం పెద్దగా చెప్పి లోపాయికారిగా ఇది నిజం కాదండి, నేను చెప్పేది అబద్ధం అని అనుకుంటే పాపం పోతుందే? తారస్థాయిలో అంత నీరములన్ మృంగుచు కుంజరంబనుము మంద్రంబందు. తారస్థాయిలో అశ్వత్థామ హతాను, మంద్రంలో మెల్లగా గజహాను ఏనుగాని. ఇదేం ఉపాయం అండి? ధర్మరాజుకు చెప్పి బలవంతం చేసి, బావా నీ చేతిలో ఉంది ఇప్పుడు, ఈ ఒక్క మాట అనకపోతే ఇవాళ మన పని కాదు. అబద్ధం అబద్ధం నాకు తెలియదయ్యా, అనృతములు ఆడకూడదంచు వివేకము లేక కాదు, నీ అనుజుల బ్రోవనించి సులువైన ఉపాయము చేసినాడు. ఇంత ఆయనకేం తలకింద ఏం చెప్పండి, అబద్ధాలాడి ఇంత గందరగోళం చేసి ధర్మరాజు నొప్పించి నొప్పించి మెప్పించి ఎందుకు ధర్మాన్ని తప్పించి భక్త సంరక్షణ. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు నశించడు.
భక్తుడు ఎవడవుతాడు? ధర్మం కలవాడవుతాడు. ఇది భారతంలో రహస్యం. యతో ధర్మ తతః కృష్ణ. అర్ధరాత్రి యుద్ధం భయంకరంగా జరుగుతున్నది. చండ ప్రచండ మాయాజాల ప్రవీణుడైన ఘటోత్కచుడు ద్రోణపర్వంలో అద్భుతమైన మాయాప్రయోగంతో పాండవ సైన్య ఆ కురు సైన్యాన్ని గందరగోళం చేశాడు. ఇక బతకలేననుకోని ఒక్కడనే చంపడానికి సూర్యుడు యొక్క ఇంద్రుడిచ్చిన శక్తి ఉంటే ఎవరికి? కర్ణుడు. కర్ణుడు దాతా కాడా? మ్యూచువల్ అండర్స్టాండింగ్ దాతండి. వారికి వీరు, వీరికి వారు, అది కూడా దాతృత్వం. నువ్వు వారికి సాయం చేసావు, వారు నీకు చేస్తారు. ఇలా వ్యవహారకాండ. ఇది దానం కాదు. నిర్వ్యాజమైన దానం ఎవరంటే శిబి చక్రవర్తి, కర్ణుడు కాడు. కర్ణుడు శరీరానికి కవచకుండలాలు కోసిచ్చాడు, నిజమే. దేనికిచ్చాడు? ఏమైనా అడిగితే ఇస్తాడన్న తన యొక్క బిరుదు కోసం ఇచ్చాడు, తన యొక్క బడాయి కోసం ఇచ్చాడు. ఆ ఇచ్చేటప్పుడు కూడా అయ్యా వీడికి చెప్పాడు, సూర్యుడు రాత్రి కల్లో వచ్చి రేపొద్దున ఇంద్రుడు బ్రాహ్మణ వేషంతో వస్తున్నాడురా, ఈ కవచంబు కుండలములు ఈయకుము, అల్లదే దొంగ బాపడై నాకవిభుండు వచ్చు, నా అనుగున్ కొడుకాయటంచు మర్చాకృతి నూని పల్కిన అహస్కరునింగని నవ్వి అవియే పోగడబెట్టు నీ సుగుణమున్. సూర్యుడు వచ్చి చెప్పాడు కర్ణుడి కల్లో, రేపు ఇంద్రుడు వస్తున్నాడు బ్రాహ్మణ వేషంతో, వాడు అడుగుతాడు నీవు కవచకుండలాలు ఇచ్చేసేయమన్నాడు. ఇయ్యొద్దు, చచ్చిపోతావు నువ్వు, జాగ్రత్త అన్నాడు. నాన్నగారు మీరు చెప్పకపోతే ఇవ్వకపోయేవాడినేమో, చెప్పారు కనుక తప్పకుండా ఇస్తా అన్నాడు. దాత అని పేరు ఉండాలిగా నిలుపుకోవటానికి. ఇంద్రుడు వచ్చాడు, కవచకుండలాలు ఇవ్వమన్నాడు. అయ్యా నువ్వు ఇంద్రుడు అని నాకు తెలుసు, సూర్యుడు చెప్పాడులే నీకన్నాడు ఆయన. వాళ్ళ భాష వేరు. మరి నా ప్రాణానికి రక్షణ అవి, నా ప్రాణరక్షణకి ఏం చెయ్యాలన్నాడు, అడిగాడు. ఇది మ్యూచువల్ స్టాండింగ్.
దానికి ఒక్క శక్తి అనే ఆయుధం ఇస్తున్నాను, ఇది దగ్గర పెట్టుకో, ఒక్కడిని చంపుతుంది సుమా ఇది, రెండోసారి పనిచేయదు, ఎవడైనా ఒక్కడు చాలన్నాడు. వీడు ఆలోచించాడు, నాకు కావలసింది ఒక్కడే కదా అర్జునుడు, వాడిని ఒక్కడిని సఫా చేస్తే అయిపోతుంది, నా బాధ్యత తీరుతుంది, ఆ ఒక్కడైతే చాలు నాకు ఇవ్వమన్నాడు. ఇంద్రుడు ఆలోచించాడు, ఆ ఒక్కడిని రక్షించే ఇంకొక్కడు అక్కడే ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడులే మనకెందుకన్నాడు. రిస్క్ వచ్చినప్పుడు ఆయన, రిస్క్ రానంత వరకు మనమే ప్రయోజకత్వం. అంతా చేశామండి, ఇహ భగవంతుడి ఇష్టం అన్నాడు వైద్యుడు. చివరకు కేసు వాదించాడు అడ్వకేటు బాగా, అంతా అయిందండి, చివరకు దేవుడి మీద అన్నాడు. చివరికేస్తారు దేవుడి మీద. అలాగే ఆ కృష్ణయ్య మీద వదిలిపెట్టారు. ఆ కృష్ణయ్య చూస్తున్నాడు, ఈ దుర్యోధనుడు రోజు వెళ్ళి కర్ణుడికి చెప్పేవాడు, ఏరా అబ్బాయి మిత్రమా, నీ దగ్గరున్న ఆ శక్తి అనే ఆయుధం ఒక్కడిని చంపుతుంది కదా, ఇవాళ అర్జునుడి బాధ మారేయమని. ఓ తప్పకుండా మారేస్తాను.